Welcome to M B T V News. N T R జిల్లా ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్టర్ కార్యాలయంపై ఏసీబీ ఆకస్మిక దాడులు. సబ్ రిజిస్టర్ కార్యాలయంపై అవినీతి ఆరోపణలు రావడంతో మెరుపు దాడులు. కార్యాలయంలోకి బయట వ్యక్తులను అనుమతించకుండా గేట్లు వేసి సోదాలు చేస్తున్న ఏసీబీ అధికారులు. సాధారణ తనిఖీల్లో భాగమే అంటున్న ఏసీబీ అధికారులు. తమ పరిధిలోని సబ్ రిజిస్టర్ కార్యాలయాలను తనిఖీ చేస్తున్నామని చెబుతున్న ఏసీబీ అధికారులు.
చేయాలా, ఉంచాలా, ఏం చేయాలని అది రాస్తాం సార్, మేము ఇది రాసేస్తున్నాం.
రాసి పంపుతాను. ముందు ఇంకా అవ్వలేదు కదా, మొదలెట్లేదు కదా మన వాళ్ళు.
అదే అదే సార్.
అవుతుంది, చేద్దాం. ఎవరు ఎవరు వస్తారు? చేయొచ్చు.
తీసుకొని వస్తారు. అవతల ఏం చేసేవాళ్ళు మీరు మొత్తం పని ఆపేసి ఫోన్ చేసి రమ్మంటారా? అది అవదమ్మా, మా పని అవుతుంది కదా, మా పని ఇన్కన్వీనియన్స్ కదా, మా పని చేసుకుంటే చేయిస్తాం.
జరుగుతుంది మా వర్క్, అవుతున్నారు. ఎవరు వచ్చారు? అబ్బాయి, ఎవరున్నారు? ప్రెస్ ఎవరున్నారు?
కానీ
ప్రెస్ ఎవరున్నారు లోపలికి? ఏ, ఇద్దరు అక్కడ కానిస్టేబుల్ ఎందుకు పంపుతారు ప్రెస్ లోపలికి?
ఎక్కడి నుంచో దూర ప్రాంతం నుంచి వస్తారు, మరి
ఓన్లీ ఏదో ఉన్నారు కదా, ఎవరు?
మళ్ళీ ఇబ్బంది ఉంటుంది కదా. ఆ? అలా వన్ బై వన్ ఒక్కొక్కరు చేపిస్తే ఆ పని అవుతూ ఉంటుంది కదా. ఒకసారి అడగాలి మరి, మరి చేయిస్తే చేయకూడదు. టెక్నికల్ అడగండి.
నేను డిఎస్పీ, నేను చెప్తున్నా, ప్రెస్ లోపలికి ఎందుకు? నేను ఏదో చేస్తాను, జరుగుతుంది.